Hi friends, welcome to rayalaseemakurrollu YouTube channel. So గత రెండు వీడియోల నుంచి, సారీ మూడు వ్లాగ్స్ నుంచి మమ్మల్ని సపోర్ట్ చేయడం, మీ సపోర్ట్, మీరు మా వీడియో కోసం వెయిట్ చేసే విధానం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అంటే మాలో అందరిలో క్రేజ్ ఎక్కువ వచ్చింది, చేయాలి చేయాలి అనే తపన, ఎప్పుడెప్పుడు సండే వస్తుంది అది ఇది అనేసి. సో ఈరోజు మా స్పెషల్ వచ్చేసి మన చెఫ్ చెప్తాడు. మన స్పెషల్ ఏంది బాబా ఈరోజు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి టమాటా కర్రీ, కలర్ రైస్, ఉల్లిగడ్డ పకోడా.
బాగుంది. ఈరోజు మన స్పెషల్కి ఏమేమి తెచ్చుకున్నాం ఎక్స్ప్లెయిన్ చేయ ఒకసారి.
మన దగ్గర 3 కిలోల టమాటా, కిలో ఉల్లిగడ్డ, హాఫ్ కిలో పచ్చిమిర్చి, ఒక ట్రే గుడ్లు, ఒక ఆయిల్ ప్యాకెట్, 2 కిలోల బియ్యం, కారం, పసుపు, ఉప్పు, చికెన్ మసాలా, అల్లం పేస్ట్.
ఓకే, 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 అంతేనా?
అంతేగా. సోలా పొడి, నిమ్మకాయలు, కొత్తిమీర, కరివేపాకు.
ఓకే.
వెజ్ దీనికన్నా లేకుంటే
ఇప్పటిదాకానే రాకినా.
ఆగినావా?
దానికి కాదు, ఇది ఉంది కదా, ఇట్లా ఇట్లను వాళ్ళు.
చెఫ్ ఒకసారి చూడు ఇట. శేఖర్ గాడు కట్టెలు ప్రిపేర్ చేస్తున్నాడు మంటకి. నిన్న బాగా పోయి సిటీలో మంట పెట్టేసి వచ్చినాడు, బాగా ధూమ్ధామ్ ఎంజాయ్ చేసినాడు.
ప్రిజం
ప్రిజం పబ్లో మనోడు దమ్ దమ్ అని బాగా దమ్ దమ్ చేసి వచ్చినాడు. అట్లా పోయేటప్పుడు మమ్మల్ని పిలుచుకోరా అంటే ఎందుకో పిలుచుకునే పిలుచుకోవాడు. ఏమిరా అవురా మామ చెప్పు, ఇది ఎప్పటి నుంచి అడగాలనుకున్నా, ఎందుకు పిలుచుకోపో మమ్మల్ని చెప్పు. అట్లా వినప్పుడు కనీసం బయట వెయిట్ చేస్తాం కదరా నీకోసము, నీ తరపున వచ్చినామని.
వద్దు మామ, మీరు ఆ సౌండ్ తట్టుకోలేరు, మీకు ఇబ్బంది అవుతుందని దొరకపోలే.
వాళ్ళకి ఇబ్బంది అవుతుందనా మాకు ఇబ్బంది అవుతుందనా?
మీకు ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది.
అర్థమవుతుంది. ఇప్పుడు ఒప్పుకున్నావు చూడు.
Privacy important.
ఇప్పుడే పొయ్యి అయితే వెలిగిస్తున్నా ఫ్రెండ్స్. గుడ్లు ఉడకబెట్టడానికి అయితే సర్వ్ అయితే పెడుతున్నాం మేము.
తినడానికి కాదు, పుయ్యడానికి.
ఎందుకు మా అది?
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఉప్పు వేస్తున్నా.
అదంతా అప్పుడండి.
ఉప్పు వేస్తే ఉడకబెట్టిన గుడ్లు నీట్గా వస్తుంది పొట్టు అయితే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడే గుడ్లు అయితే వేస్తున్నా.
ఈ మనిషి వస్తున్నాడు బాబాయ్, కొంచెం ఆయన గురించి ఇంట్రడక్షన్ మనకి.
హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు ఫస్ట్ వారంలో అయితే ఫస్ట్ వీడియోలో అయితే నేను చెప్పినా కదా, అట్ట కొంచెం పోయింది ఇట కొంచెం పోయిందని. సేమ్ సేమ్ ఈడ కొంచెం పోయింది ఈడ కొంచెం పోయింది. నా తమ్ముడు కొండు బొబ్బులి అశోక్ గౌడు ఈరోజు 3 వీడియోలు చూసి సండే సండే వీడియోలు చూసి ఈరోజు బేకనే రావాలని పని ఎగరదెంగి మాట వచ్చినాడు ఈరోజు అయితే. నీ స్పందన ఎట్టుంది తమ్ముడు?
సూపర్ ఉంది.
మా వంటలు ఎట్టున్నాయి?
కేక.
మా యూట్యూబ్ ఎట్టుంది?
సూపర్.
పా నడు టమాటాలు పోయి పోయి.
మావా ఇంకోటి మంట పెట్టినావు దేనికి మావా? ఇంకో పొయ్యి పెట్టినావు.
Tomato curry.
పట్రా
Tomato curry. Okay, boiled eggs ఇక్కడ.
Eggs tomato curry
తమ్ముడు కోటి నుంచి వచ్చినాడు, కర్ణాటక ఫ్రెండు.
okay మావా,
అవి వచ్చేటప్పుడు అన్నం పెట్టుకుంటాం.
ఓకే క్యారీ ఆన్ మామా. రైస్కి నువ్వే చూడు.
దేక్లింగే
ఏమో ఎంతవరకు వచ్చింది?
టమాటో కూడా అయిపోయింది ఇంకా. టమాటో కూడా అయిపోయింది.
ఆనియన్స్
ఆనియన్స్ కోయాలి ఇప్పుడు.
బాబాయ్ ఏమన్నా ఒక రాగం అందుకో, ఎప్పుడు అలవాటు కదా మన ఆనవాయితీ.
నన్ను దోచుకుందువతే వన్నెల దొరసాని, కన్నులలో దోచుకున్న నిన్నే నా సామి, నిన్నే నా సామి. నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ అంటే మనకు తగినంత వేసుకోవాలి.
తగినంత అంటే ఎంత?
తగినంత అంటే మేమైతే 3 కిలోల టమాటాలకైతే వేస్తున్నా. జీలకర్ర ఆవాలు అయితే వేస్తున్నా
ఓ ప్యాకెటా సగమా?
కొంచెం.
కార్తిక్ కాలేజ్ ఫస్ట్ ఇయర్ నుండి బాగా క్లోజు, ఇద్దరం కలిసి ఇక్కడ తిరుగుతాం. ఇంకా దీంతో ఇంకొక 10 మంది ఉంటారు గ్యాంగ్ మొత్తం. ఏడికైనా అందరం కలిసిపోతాం, కలిసి చేస్తాం.
మా ఛానల్ వాళ్ళకి ఏమైనా చెప్పు.
Please do sir.
Please do like and share and subscribe guys. అంతే, ఏం చెప్పలేను ఇంకా నేను.
నచ్చే కదా మా వీడియోస్ అయితే బాగున్నాయి కదా?
బాగున్నాయి గాయస్, నిజంగా చాలా బాగున్నాయి వీడియోస్ అయితే.
Thank you, thank you.
Videos చూసే నేను వచ్చాను ఈరోజు, ఎలా ఎలా చేస్తున్నారు అని చెప్పేసి. చాలా బాగా చేస్తున్నారు అందరూ.
ఓకే తమ్ముడు, మీ సర్కిల్లో కూడా కొంచెం మా వీడియోస్ని పబ్లిష్ చేయి. మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే మేము కొంచెం పైకి వెళ్ళేది. ఓకేనా? Thank you.
బాబు వెనకాల జస్వంత్ గౌడ్.
మా సురేష్ అని అయితే ఆనియన్స్ అయితే వేస్తున్నాడు. మా ఎడిటర్ వీడియో జస్వంత్ గౌడ్ వచ్చినాడు.
Late comer
back bencher. ఏ టాస్క్ లేదన్న లేట్ కమర్.
బాబాయ్, లేట్ కమ్మర్ వచ్చిన మనకి టాస్క్ అంటే పనిష్మెంట్ అండి ఒకటి చిన్నది.
టాస్క్ ఏం లేదు, గంట పెట్టి తిప్పితే వాడు సేవ్ పెట్టి తిప్పాలంతే.
దాహం వేసింది మా వానికి.
కోడి గుడ్లు కుత్త కుత్త ఉడకలా మామ గుడ్లు ఫైనల్ స్టేజ్కి వచ్చినట్టున్నాయి. ఏమంటున్నాయి మామ గుడ్లు?
గుడ్లు కుతకుతలు ఆడుతున్నాయి, గులగులా అంటున్నాయి మొత్తం.
ఏ కుత్త కుత్తలాడుతున్నాయి. ఈ సిగ్నేచర్ డైలాగ్ ఇది మన అన్ని వీడియోస్లలో.
ఉడికినట్టుంది. ఉడికింది ఉడికింది, క్రాక్ వచ్చింది గుడ్డు.
ఏ ఉడికిందిలే ఇంకా థియరీ. సో ఫ్రెండ్స్, లాస్ట్ సండే వచ్చేసి డైలాగ్ అంటే ఎవరికి వాళ్ళకి వాళ్ళకే చాయిస్ ఇచ్చినాము, ఏ డైలాగ్ చెప్పమంటే ఆ డైలాగు. సో ఈసారి ఏంటంటే కొంచెం కొత్తగా నేను కొన్ని డైలాగ్స్ రాసుకొని వచ్చుకున్నా. అంటే ఏ ఒక్కొక్క హీరోది ఒక్కొక్క డైలాగ్ అన్నట్టు. సో నా పర్సెప్షన్లో నేను ఏ డైలాగ్ చెప్తానో వాళ్ళు ఏ విధంగా ఆ డైలాగ్ కంప్లీట్ చేస్తారో ఒక డైలాగ్ ఛాలెంజ్ మాదిరి పెట్టబోతున్నా. అంటే మొత్తం ప్రాసెసింగ్ అవుతుంది కదా, ఈ మధ్యలో ఒక ఎంటర్టైన్మెంట్ టాస్క్ అన్నట్టు. సో వెళ్దాం, ఎవరు ఎట్లా చెప్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకోటి ఎవరు ఎలా చేసినారు, ఎవరు ఎలా చెప్పినారో కొంచెం కామెంట్ చేయండి, అంటే మా వాళ్ళకు బూస్టప్ కానికే. సో నేను ఫస్ట్ సెలెక్ట్ చేసింది దినేష్ గారిని. దినేష్ సారా, సో పోయినసారి నీ ఫేవరెట్ నీకు ఇష్టం వచ్చిన డైలాగ్ చెప్పినావు. ఈసారి ఏంటంటే నేను ఒక ఛాలెంజ్ ఇస్తాను, ఒక డైలాగ్ ఛాలెంజ్. ఫస్ట్ ఆఫ్ all నీకు ఇష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్ డైలాగ్ ఒకటి నేను చెప్తా. ఏది? ఇప్పుడు నేను డైలాగ్ చెప్పినా కదా, ఆ డైలాగు విత్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో చెప్పేసి ఓపెన్గా.
నేను తెలుగు భాష లెక్క ఆడ ఉంటా ఈడ ఉంటా, తగ్గేదేలే.
తగ్గేదిలే అనేది వైపు ఇప్పుడు కాదు. ఏంది అని ఎప్పుడు మామ మామ అంటుంటావు?
మామ అల్లుడు కాదు, మామ కాదు, అల్లుడు కాదు, మధ్యలో
మావనా అంటే నువ్వు చెప్పేది ఎట్టుంది తెలుసా? మామ కాదా అంటే ఏంది అది, ఏంది బంధం?
అంటే ఒక వరుసకు మామ, ఒక వరుసకు అల్లుడు, ఒక వరుసకు ఏం కాడు, ఏం కాడు.
తాత ఏం కాడు.
కదంటే సీమ రక్తం గులగుతలు ఆడుతుంది.
పసుపు అయితే వేసిన ఇప్పుడే.
మా మామ అంటుంటావు ఇప్పుడు.
మా సురేష్ అన్న అయితే టమాటాలు ఇస్తున్నాడు చిన్నగా. ఫ్రెండ్స్ ఉప్పు వేస్తున్నాము. ఉప్పు మనకు తగినంత, తక్కువ అయితే మళ్ళీ వేసుకున్నా బాధ లేదు, ఎక్కువ అయితే కష్టం.
ఆవిరి ఎక్కువ వస్తుంది చూడు, ఆవిరి కంటే కొంచెం కిందుండి మంచి వైట్గా బాగుంది. అది చూడు ఒకసారి మండేటప్పుడు పొగ రాకుండా కానీ ఆవిరి బాగుంది.
సన్నగా వస్తుంది.
నేను సెలెక్ట్ చేసిన ఇంకో పర్సన్ తరుణ్ దారా. తరుణ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇష్టమైన హీరో ఎవరు? ఎన్టీఆర్ కదా. ఎన్టీఆర్ సినిమాలోది ఒక డైలాగ్ చెప్తాను, నువ్వు ఆ డైలాగ్ నువ్వు ఎట్లా, నేను ఇచ్చిన ఛాలెంజ్ నువ్వు ఎట్లా కంప్లీట్ చేస్తావో చూద్దాం.
ఓకే తమ్ముడు, ఇప్పుడు నేను నీకు ఒక డైలాగ్ చెప్పినా కదా, ఆ ఛాలెంజ్ ఏదో ఫుల్ఫిల్ చేసేసి.
ఇద్దరు కుట్టుకుంటే యుద్ధం, అదే ఒక్కడి మీద పడిపోతే దండయాత్ర. ఇది దయ్యాగాడి దండయాత్ర.
ఎక్సలెంట్.
అల్లుడు రారా అల్లుడు. ఫ్రెండ్స్ అల్లం పేస్ట్ వేస్తున్నా. నా బిడ్డగాడు పని చేస్తుంటే నాకు మస్తు ఆనందం అనిపిస్తుంది. తమ్ముడు కోండు పెప్పులి ఇలా వీడియోలో నీటి కనపడాలని తమ్ముడు పేరలోలే హ్యాండ్సమ్ అంట.
Hands up.
ఊకేనా పేరలోలి ఊసి హ్యాండ్సమ్ అంట, పేరలోలి ఊసుకుంటున్నాడు.
Rolled gold, not gold.
మామగాడు థర్డ్ సెలెక్ట్ చేసుకున్న పర్సన్ లాస్ట్ టైం మిస్ అయినాడు సరళమైసమ్మ గుడికి. సో మామగానికి ఒక డైలాగ్ ఛాలెంజ్ అయితే ఇస్తున్నాం మనం. ఏమో ఎట్లా యాక్సెప్ట్ చేస్తాడో చేద్దాం.
నేనేం చెప్పినా రాత్రి బాగుంది అని చెప్పలా.
మామది నీకైతే నేను బాలకృష్ణ బాలయ్య బాబు డైలాగ్ ఇస్తున్నా. అది ఏంటంటే 3 2 1 యాక్షన్.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
ఏ నేను ఇంకోటి ఏ ఇట్రారా నువ్వు.
ఒరే ఇటు
నేను ఇంకోటి చెప్పాను కదా ఫ్రెండ్స్, ముందరనే టాస్క్ అంటే ఈ ఎంటర్టైన్మెంట్ టాస్క్ పెట్టక ముందే చెప్పాను, ఎవరైతే మంచిగా చేశారో వాళ్ళ పేరు మెన్షన్ చేయండి, మా వాళ్ళకి బూస్టప్ అయినట్టు ఉంటుంది నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ టాస్క్లకి. ఓకే
నా పేరు శేఖర్.
ఫ్రెండ్స్ ధనియాల పొడి వేస్తున్నాం.
అరే కొన్ని నీళ్ళు.
సరే
9652. సో ఫ్రెండ్స్, మన చెఫ్ తేజేష్ గౌడ్, ఈయనకి ఫోర్త్ పర్సన్ నేను సెలెక్ట్ చేసుకుని పోతాను. ఈయనకి ఇచ్చే డైలాగు, నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు?
ఎన్టీఆర్
ఎన్టీఆర్ మూవీలో, ఎన్టీఆర్ సినిమాలో ఒక డైలాగ్ నేనైతే ఈయనకి ఛాలెంజ్ ఇస్తున్నా, అది ఎట్లా చెప్తారో చూద్దాం. ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఛాలెంజ్ రెడీనా?
రెడీ.
చెప్పేసి.
రావణుని సంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుని సంపాలంటే సముద్రం అంత ధైర్యం ఉండాలా. ఉందా?
ఫ్రెండ్స్, మా కిరణ్ మా వీడియోస్ నచ్చి మధ్య నుంచి వచ్చినాడు, అంటే వచ్చి చాలా రోజులు అవుతుంది, ఈ రోజు మాతో పాటు స్పెండ్ చేయాలని వచ్చినాడు. హాయ్ చెప్పన్న మనలకి.
హాయ్,
వీడియోస్ బాగున్నాయన్న?
బాగున్నాయి.
Thanks అన్న.
హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి పొడి వేస్తున్నా,
మద్దరు కదా
అది లాస్ట్కు
అంతే.
కొత్తిమీర.
అంతే బా, కిలో పడుతుంది.
సో ఫ్రెండ్స్, మన బబ్లు బాయిలింగ్ స్టార్ బబ్లుని నేను సెలెక్ట్ చేసుకున్నా ఫిఫ్త్ పర్సన్గా. నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరన్నా? ఎన్టీఆర్. ఏంది రామాయణ, మొత్తం ఎన్టీఆర్ ఫ్యాన్సే ఉన్నారు. సో ఎన్టీఆర్ సినిమాలో నీకు ఎన్టీఆర్ ఇన్ని మూవీస్ తీస్తారు కదా, దాంట్లో ఏదైనా పర్టికులర్ సినిమా నీ ఫేవరెట్ ఉందా? లేకపోతే ఎన్టీఆర్ డైలాగ్ ఏదో ఒకటి నేను చెప్తే దాన్ని చెప్పగలవా?
చెప్పింది చెప్తా.
నేను చెప్తే చెప్తావా?
సో ఫ్రెండ్స్, మనోనికి ఛాలెంజ్ చెప్పిన డైలాగు ఊసరవెల్లి మూవీలోది. మనోడు రెడీనా ఛాలెంజ్కి? కెమెరాకి వెళ్ళి చూసి విత్ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్తో చెప్పేసి కొట్టేసి.
నీకు 100 మంది కనపడుతున్నారేమో, నాకు ఒక్కడే కనపడుతున్నా.
యుద్ధం అంటూ
యుద్ధం అంటూ మొదలు పెట్టాక కంటికి కనపడాల్సింది టార్గెట్ మాత్రం.
ఎక్సలెంట్.
బజ్జీలకు దేవనికి బల పెట్టాం. దానా నూనె వద్దురా.
మూడు మూడు మూడు
ఆఫీసు. అశోక్ గౌడ్, అశోక్ అన్న, ఈయన 6th person ఏమో. ఈయనకి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇష్టమైన హీరో అనుకుందాం. ఎవరన్నా నీకు ఇష్టమైన హీరో?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్ గారంట. సో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్తా, అది చెప్పేసి నీకు ఒక ఛాలెంజ్.
ఓకే.
నేను ఇచ్చేది నీకు ఛాలెంజ్. రేసుగుర్రం మూవీలో ఏముంటుందంటే, నీ గురించి నాకు చెప్పి నా గురించి నువ్వు తెలుసుకొని రేసు మొదలు పెట్టకు. రేసులో నన్ను అడ్డుకోవడానికి నేనేం రన్నర్ని కాదు, రేసు గుర్రాన్ని. ఓకేనా?
సింపుల్ ఒకటి చెప్పు.
పుష్ప అంటే Wild fire.
ఫ్లవర్ అనుకున్నావా? Wild fire.
అసలు తగ్గేది
అసలు తగ్గేదేలే. పుష్ప.
అందరికి టికెట్ నేనే
గట్టిగా అయితే చెప్పు, ఊకే విసుకుతావు దాన్ని.
ఏంది కిలో బజ్జీలు,
దాని ఏంటి అది?
బజ్జీల పిండి,
కిలో బజ్జీలు, శనగపిండి,
ఉల్లిగడ్డకెళ్ళి
మిరపకాయలు కానీ మిరపకాయ బజ్జీ కానీ.
సరే చెప్పు.
మిరపకాయ బజ్జీ ఉన్నా.
నువ్వు మిరపకాయ బజ్జీ చేస్తే ఫస్ట్ బజ్జీలు వేయాలా?
చేస్తున్నామండి ఇది.
ఎంతమంది నువ్వు? కొంచెం నూనె సరిపోదు అనుకుంటానా?
సరిపోతుంది, సరిపోతుంది.
కొద్దిగా కొద్ది కొద్దిగా వేద్దాం. ఏం చేస్తాం?
సగం.
ఉప్పు ఉప్పు కొంచెం, సోలపొడి కొంచెం
బాగా కలపాలరా.
కలచలేనంత.
ఒక్కసారి నువ్వు తీసుకో, నేను చెప్తా. ఎట్లా కలపాలంటే దాన్ని ఎంత మంచిగా కలిపితే అంత వస్తుంది.
3 మంది ఏడు ఇప్పుడు నువ్వు
నేను కలుపుతా.
మాడిపోతుంది ఇంకా.
ఏది అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
చెఫ్ ఇక్కడ చూడు. ఓకే,
డన్, రైస్ కంప్లీట్.
మా బామర్ది గాడు. బామర్ది, నీకు ఇష్టమైన హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జున్. అల్లు అర్జున్ మూవీలో నుంచి నేను ఒక డైలాగ్ ఇస్తా, అది నువ్వు ఆ ఛాలెంజ్ తీసుకొని నువ్వు కంప్లీట్ చేసేసేయాలి ఆ డైలాగు. నేను నీకు సరైనోడు మూవీలో డైలాగ్ ఇస్తున్నా. 3 2 1 యాక్షన్.
ఎదుటి వారితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది, చూస్తావా?
ఫైనల్గా.
ఒకటి దేనికి పెడతాను నేను, ఎవరు దళితులు దురదృష్టం కాకుండా, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మేము మిర్చిలు బజ్జీలు వేస్తున్నామండి. ఇప్పుడు మా సూర్యుని వేస్తున్నాడు ఇప్పుడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మొత్తం రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఉల్లిగడ్డ పకోడా, ఎగ్ ఫ్రై, బజ్జి మిర్చి, మిర్చీలు, టమాటా curry, white rice.
ఆటాసింది కాపీ పడుతుంది.
Egg.
Behind the scenes.
నువ్వు మళ్ళీ మర్చిపోయావు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటువా, ఇంటర్నేషనల్? అస్సలు తగ్గేదిలే అని ఏమంటావు?
పుష్ప అంటే నేషనల్ అనుకుంటే అసలు ఇంటర్నేషనల్ తగ్గేదిలే.
ఇంటర్నేషనల్ అస్సలు తగ్గేదిలే, అస్సలు తగ్గేదిలే, అస్సలు తగ్గేదిలే అను.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటే అసలు తగ్గేదేలే.
ఇంటర్నేషనల్.
ఇంటర్నేషనల్.
పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా, ఇంటర్నేషనల్ అస్సలు తగ్గేదిలే అను. అను.
పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా అసలు తగ్గేదే.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటువే, ఇంటర్నేషనల్ అస్సలు తగ్గేది.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటే అసలు తగ్గేదే.
ఏందన్నా నువ్వు?
యా
పుష్ప అంటే నేషనల్ అనుకున్నావా?
అదులు కూడా చెప్పు, సింపుల్ చెప్పు.
ఏ ఆగు, ఇంతకన్నా ఇంకా సింపుల్ ఏంది?
యాదొకటి ఇంకా ఉంటాయి కదా యాదొకటి.
ఆగు. పుష్ప అంటే నేషనల్ అనుకుంటువే, ఇంటర్నేషనల్ అస్సలు తగ్గేదేలేను అను.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటే ఇంటర్నేషనల్ తగ్గేదేలే, అస్సలు తగ్గేదేలే.
అస్సలు నేను చెప్తాను కావాలంటే, ఏ మిస్టేక్స్ అయినా మనం ఏం సినిమా ఆడిషన్ చాలే.
ఏం
సో అన్న, నేను ఇచ్చిన నీకు ఛాలెంజ్ గుర్తుంది కదా, చెప్పేసి కొట్టి పారేసి.
గుర్తుంది. పుష్ప అంటే
వాడికి నోరు తిరుగుతలేదు.
బీటీఎస్ లో పెట్టేసి కానీ బీటీఎస్ లో పెట్టేసి అన్నయ్య.
పుష్ప అంటే
మోడు చెప్పండి కదా, చిన్న ఏ ఉండే మస్తు అల్లుడు దానికి.
పుష్ప అంటే ఇంతకన్నా సింపుల్గా లేదు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే వైల్డ్ ఫైర్ అని.
పుష్ప అంటే బ్లాంక్ ఫైవ్ ఫ్లవర్.
ఇది కూడా.
ఇది ఎప్పుడు డైలాగ్ చెప్పలే కాబట్టి చెప్ప.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా,
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా
వైల్డ్ ఫైర్.
Wild fire.
చెప్పు మళ్ళీసారి చెప్పు.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా వైల్డ్ ఫ్లైర్ ఫైర్.
ఫైర్ ఫైర్. కొంచెం నేను చెప్పిన ఛాలెంజ్ గుర్తుందా నీకు?
పుష్ప అంటే
ఎవరే
నువ్వు రా
ఏ నువ్వు రాక బాబాయ్, అటు తిరుగు.
సర్లేరా,
ఫస్ట్ చెప్పు.
ఆగు.
ఆగండి కొంచెం చూడన్నా.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, wild fire?
పుష్ప అనుకున్నా ఫ్లవర్ అనుకున్నావా Wild flower.
Fire fire.
నువ్వు రాగా
నువ్వు అటు తిరుగు బాబాయ్. ఆగు ఒక నిమిషం ఆగు.
నేను జసగాని చూసిన అవుతున్నా నాయన.
సో అన్న, నేను చెప్పిన డైలాగ్ గుర్తుంది కదా, ఛాలెంజ్కి రెడీనా? రెడీ కదా?
అనుకున్నా.
రెడీ కదా?
రెడీ.
చెప్పేసి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా రౌల్ ఫైర్.
వైల్డ్ ఫైర్.
నువ్వు చెప్పు బాబాయ్, అదే డైలాగ్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు బాబాయ్, బాబాయ్ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా?
నువ్వు తిరుగుతా మా నాకు చేతి వస్తుంది కొంచెం
వైల్డ్ ఫైర్.
యాదో ఒకటి చెప్పు.
చెప్పు, ఫైనల్ ఫైనల్ టేక్ చెప్పేసి. పుష్ప అంటే Wild fire, అసలు తగ్గేదిలే.
ఫ్లవర్ అనుకున్నావా? wild fire అసలు తగ్గేదేలే. పుష్ప
అందరికి టికెట్లు నేనే ఇస్తున్నాను.
కొట్టుకుపోతుంది గట్టి అయితే.
అదే ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది చూస్తావా అని ఎక్స్ప్రెషన్స్ కొంచెం రౌద్రంగా చెప్పేసి. రెడీ 1 2 3 వేసేసుకో.
ఆపరా.
ఒరే వాడే చెప్పే అందరు చెప్పారు, ఇంకా మా అన్న ఒక్కడే ఉండేది.
నాకు చూసినాడు
అన్నా నువ్వు పక్కకు అన్నా, నువ్వు వాడుకో, నువ్వు తొందరగా నువ్వు డైలాగ్ చెప్తుంటే వచ్చినాడు వీడు, ఆడ బజ్జీలు వేస్తున్నాడు పో.
ఏమమ్మా
ఒరే బాగా తీయారా వీడియో.
నవ్వుతా నాయక కావచ్చు కూడా.
చెప్పు.
ఎదుటితో పెట్టుకోవాల్సిందంటే ఉండాల్సి
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు చూస్తావా చెప్పు.
ఎదుటితో
ఏ ఆగు చెప్పు. ఎవరే నువ్వు సిగ్గుపడుతున్నావు అందుకని అసలు ఎదుటోడితో
ఎదుటితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది చూస్తావా అను.
అంతే
ఎదుటితో పెట్టుకోవాల్సింది ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది చూస్తావా?
చూస్తావా. డైలాగ్ చెప్పినా కదా, డైలాగ్ కొంచెం చెప్పలేకపోయినావు కదా, నీకు ఇష్టమైన సాంగ్ ఒకటి పాడన్న. మన అల్లు అర్జున్ది పాడు.
అల్లు అర్జున్
ఇది
తీరా ఆలోచిస్తున్నాడు అన్న, టైం తీసుకున్నాడు.
అది కూడా
ఏ ఇక్కడ చూడన్న, వాళ్ళని ఏం పట్టించుకోకు, వాళ్ళని ఏం పట్టించుకోకు.
కొంచెం ఆగు మళ్ళీ
ఏ మళ్ళీ వచ్చేది కాదు, ఏ సినిమా గుర్తు చేయాలన్నా?
బుట్టబొమ్మ.
మా బుట్ట బొమ్మ పాడు.
తాగనీళ్ళు ఇవేనా?
గంగోత్రి పాట వస్తుంది అదన్నా? అదే నువ్వు నేను కలిసి ఉంటే ఆ ఉల్లంగి బిడ్డ వస్తుంది.
తాగనీళ్ళు ఇవేనా? ఒల్లంగి పిట్ట.
దాని పోయేదా ఇట్లయితే కొంచెం వస్తుంది మళ్ళీ మెల్లంగా చిన్నారి
పాడు. కొంచెం పాడు, మంచిగా పాడు.
ఒల్లంగా రాయేసి. ఒల్లంగా రాయేసి. ఒల్లంగి పిట్ట అంటే ఒల్లంగా రాయనట.
ఏ ఊగుడు నువ్వు ట్రైన్ ఉంటుంది.
ఏ కయ్యాలి ఇంకో పాడు ఇంకో పాడు.
ఉల్లంగి బిడ్డ ఉల్లంగి బిడ్డ, రైలు బండి రైలు బండి,
నువ్వు ఊరుకుంటా నువ్వు వదిలే.
ఒక తోటలో ఒక కొమ్మలో ఒక పువ్వు పూసింది.
నీకు లాస్ట్ చెప్తా అది అందరూ అయిపోయింది. లాస్ట్ చెప్తా కానీ లాస్ట్ చెప్తా అంటే ఒక మంచిగా లాస్ట్ పడతావు డైలాగ్.
ఏ అది నీకు ఒల్లంగి బిడ్డ రెండు లైన్లు వస్తాయంటే కదా పాడు. మర్సంగా బాబాయ్ మర్సంగా ఉండాలి. ఒల్లంగి బిడ్డ ఒల్లంగి బిడ్డ నేను చెప్తాడు.
అదే లాస్ట్ చెప్తా డైలాగ్.
ఒల్లంగి బిడ్డ ఒల్లంగి బిడ్డ, ఏ అర్థంగా నేను చెప్పాను.
అంటే కాదు అన్నట్టు మళ్ళీ చెప్తాను నేను.
ఒల్లంగి బిడ్డ ఒల్లంగి బిడ్డ మెల్లగా రావంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట.
అవి నా దొరకలు
ఏ
రావాలి
అశోకు, అంటే ఇంట్లో బజ్జీలు చేస్తుంటావా ఎప్పుడన్నా నువ్వు?
చేస్తుంటా
అంటే అలవాటు అయింది నీకు బాగా బజ్జీలు చేయడం వల్ల. అంటే ఏమన్నా నందికొట్కూరులో బజ్జీల పని పెట్టివే, మళ్ళీ బాగా చదువుతున్నావే
మేము ఇంట్లో వేసుకుంటాము రోజులే, వారం ఒకసారి.
అంటే రోజు చేసావా? ఏం మంచివి కళ్ళు రెప్ప కొట్టకుండా తంటావా మొట్ట నూనె వస్తాను ఎట్లా?
పటేల్ సెంటర్ కాడ ఎగ్బోండా పెట్టినటువంటి
ఎగ్బోడ పెట్టలే, కిరాణా షాప్ పెట్టిన.
కిరాణ్ చేప ఏం సోలా పొడి ఉప్పు అమ్ముతుంటివే?
పాండబా లేదు, ఓన్లీ గుట్కా.
ఓన్లీ గుట్కనే.
24.
గుట్కా పాండు మీరా రోజు ఎన్ని పొట్లాలు అయిపోతాయి?
మిరాజ్ నాకు అయిపోవు, బయట వాళ్ళకి అయిపోతుంది పక్కల
ఎవరికి ఇస్తావు? అదే ఎవరికి ఇస్తావు?
జనాలకు.
ఏం పేరు? వాడు ఏడ పొరపాటు మాట్లాడుతున్నామో అని అక్కడ చూస్తలేడు, పడకిన ఏడదంటున్నాయేమో అని.